మీది ఊరే ఊరండి ఇది?
ఇది మురమండి అండి.
మీది మీది మురమండ.
మాది మురమండి అండి.
మామూలుగా ఇది ఈ ప్రదర్శనలో ఈ బండి పట్టు ప్రదర్శనలు జరుగుతున్నాయి కదండి, మన ఇది ఎన్నేళ్ళ నుంచి జరుగుతున్నాయండి?
అవునండి. గత ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతుంది.
ముప్పై సంవత్సరాల నుంచి జరుగుతున్నాయి. ఇక్కడ దాదాపు ఈ ఎన్ని జతలు వస్తాయండి ఇక్కడికి?
ఇరవై జతల దాకా వస్తాయండి.
ఇరవై జతల దాకా వస్తాయి. అంటే ఇప్పుడు జతలు ఎలాగండి, వచ్చే వాళ్ళు ఎవరైనా ముందుగా పేర్లన్నీ ఏమైనా నమోదు చేయించుకోవాల్సి వస్తుందా?
ముందు రోజు వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
దీనికి ఏమైనా డ్రా ఏమైనా తీస్తారు?
డ్రా వేస్తారండి.
ఇప్పుడు డ్రా ఎప్పుడు తీస్తారండి?
ముందు రోజు తీసేస్తారు నైట్ అండి.
ఇప్పుడు నిన్న కూడా డ్రా తీసారు.
డ్రా తీసారు.
అంటే ఇప్పుడు పోటీలో ఇప్పుడు వచ్చి జతలన్నీ డ్రాలో వచ్చిన లిస్ట్ ప్రకారం వస్తాయండి.
వస్తాయండి.
మళ్ళీ ఇది దీని నియమాలు ఏముంటాయండి? అంటే బండి మీద ఎంతమంది ఎక్కాలి,
బండి మీద ఒక లెక్కలండి, కర్రలతో గట్ట కొట్టకూడదు.
కొట్టకూడదు, ఒక లెక్కలు, ఆయుధాలు పక్కన కూడా ఇంకెవరో కొట్టకూడదండి, కొట్టకూడదు.
ఒక లెక్కలు పక్క నుంచి కట్ట ఎవరు కొట్టకూడదండి. కొట్టకూడదండి.
ఇది మామూలుగా దీంట్లో సీనియర్స్ జూనియర్స్ అలా ఏమన్నా ఉంటుందండి? అలా
ఏముండదండి, ఏ అన్నట్టు వచ్చండి.
ఏమైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఇక్కడ పందెం జరుపుతున్నారు కదా, జరిపినప్పుడు మీరు ముందుగా బేటాలో ముందుగా ట్రైల్ అలా వేస్తారండి.
అవునండి. ట్రైల్ వేస్తామండి. వేస్తాం.
ఇప్పుడు దూరం ఊర్లో ఎంతెంత దూరం నుంచి వస్తారండి ఇక్కడికి?
ఇప్పుడు రాజనారం అని చక్రధారబంధం, పుణ్యక్షేత్రం, చింతలనావరం, కోలమూరు, చెప్పెల్ల మూలస్థానం, దుల్ల, వీరవరం, జేగురుపాడు, మురమండ, పాలెం వీళ్ళందరూ వస్తారు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఇక్కడ జరిగి ఇక్కడ జరుగుతు జరుగుతున్న ఈ పందాల్లో మామూలుగా ఆ, మీది ఈ జత ఇంతకుముందు నిరుడు సంవత్సరం నిరుడు ఇదేనా జత?
నిరుడు ఇయ్యే ఫస్ట్ కొట్టినాయండి.
ఇదేనా?
ఇయ్యండి జత.
ఇయే జత. ఇది ఎన్ని ఎన్నేళ్ళ నుంచి ఇందులో పాల్గొంటున్నాయండి?
ఇవి మూడు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాయండి.
మూడు సంవత్సరాల నుంచి పాల్గొంటున్నాయి. నిరుడు ఫస్ట్ కొట్టినాయి.
నిరుడు ఫస్ట్ కొట్టినాయి.
ఎంత నిరుడు టైమింగ్ ఏమన్నా ఐడియా ఉందండి?
ఉందండి. ఇరవై ఒక్క సెకండ్కి వచ్చినాయి ఫస్ట్.
ఇరవై ఒక్క సెకండ్లో కొట్టినాయండి ఫస్ట్. మామూలు రికార్డ్ ఎంత అండి ఇంతకుముందు ప్రీవియస్ లో బాగా తక్కువలో తక్కువ కొట్టింది?
ముంగటేడు కూడా మేము ఫస్ట్ కొట్టాము పంతొమ్మిది దీంట్లో అన్నయ్య వాళ్ళ రెండు సంవత్సరాలు.
ఆ ఈ జత కాదండి, ఆ వేరే జత.
ఈ జత కదండి, వేరే జత.
మా మామూలుగా ఇప్పుడు సాధారణంగా నా రోజుల్లో ఈ మామూలుగా పని ఏం చేయిస్తారు వీటికి?
పంతొమ్మిది సెకండ్లు ఇసుకతోలకి వెళ్తాయండి.
ఇసుక తోలుకు వెళ్తాయి. మీరు ఇప్పుడు ఈ జత ఉంది కదండి, ఇది మామూలుగా ఎంత పుట్టినాయా? మీరు బయట ఎక్కడైనా కొనుక్కు తెచ్చారా?
దీన్ని బయట కొనుక్కొచ్చామండి.
ఆ ఎంట పుట్టిందండి.
ఇది ఇంటి పుట్టిందండి.
ఎంతండి ఇప్పుడు దీన్ని ఎంత కొనుగోలు చేశారు? ఎన్ని సంవత్సరాల క్రితం కొనుగోలు చేశారు?
మొన్న కొన్నామండి. నిరుడు అయితే ఇంకోటి ఏంటి దీని జతకేసింది.
ఆ
ఇది మొన్న కొన్నామండి, ఎనభైలకు కొన్నామండి దీన్ని.
ఇప్పుడు జతలో మనకి పందెం ఉదయం ఎన్ని గంటల నుంచి మొదలవుతుందండి?
ఉదయం ఎనిమిదిన్నర కాడి నుంచి మొదలు అవుతుంది.
ఎనిమిది గంటల నుంచి మొదలవుతుంది.
ఒంటి గంటన్నర రెండు ఐదాకా ఉంటుంది.
ఇప్పుడు ఒకవేళ పందెం జరుగుతున్నప్పుడు ఒకవేళ బయట నుంచి ఎవరైనా బయట వాళ్ళు ఎవరైనా ఒకవేళ చెయ్యేస్తే ఏంటంటే ఫౌల్ చేస్తారు.
ఫోల్డ్ చేసేస్తారండి.
అది తెలియని వ్యక్తులు బయట వాళ్ళు చెయ్యేసినా కూడా ఇంకా ఫౌల్ చేసేస్తారు.
ఫోల్డ్ చేసేస్తారండి. ఎవరు ముట్టుకోకూడదని ఎప్పటికప్పుడు మైక్లో చెప్తారండి.
ఎప్పటికప్పుడు మైక్లో చెప్తూ ఉంటారు. అలా కాకుండా ఇప్పుడు బండి మీద ఒక మనిషి ఎక్కుతారు కదండి. ఇప్పుడు బండి బండికి చక్రాలు రెండు కట్టేస్తారు.
అవును, కట్టేస్తారండి.
బండి మీద ఒక మనిషి ఎక్కాలి.
ఒక మనిషి ఎక్కాలి,
ఒక మనిషి అంటే మనిషి ఆ పరిస్థితిని బట్టి ఒక ఒక్కొక్కరు ఒక్కొక్క బరువు ఉంటారు. అది కౌంట్లోకి ఏమి రాదండి రాదండి.
కౌంటర్లోకి రాదండి.
బండి మీద ఎంత బరువు వేస్తారండి?
రెండు వందల కేజీలు వేస్తారండి.
రెండు వందల కేజీలు బరువు వేస్తారు.
బాగా
బండి బండి ఇటు వెళ్ళి అటు రావాలండి ఒక పక్కన, అటు నుంచి ఇటు రావటం ఒక పక్కే
ఓ పక్కండి, అటు నుంచి ఇటు రావాలండి. నూట ఇరవై మీటర్లు అండి.
నూట ఇరవై మీటర్లు. ఇది ఆ చెప్పండి ఇప్పుడు అది ఎన్ని పళ్ళ మీద అండి? ఎన్ని పళ్ళ మీద ఉందండి?
ఇది రెండు పళ్ళ మీద సెకండ్ కొట్టామండి ముంగటేడు.
ఆ ఆ
నిరుడు నాలుగు పళ్ళ మీద ఫస్ట్ కొట్టాం.
ఆ ఉమ్.
ఇప్పుడు ఆరు పళ్ళు వేసిందండి.
ఇప్పుడు ఈ- మీది ఎంత పుట్టింది అంటున్నారు కదా, దీనికి పని మీరే నేర్చుకున్నారు.
మేమే నేర్పుతాం,
ఎక్కడెక్కడ ఇక్కడే పని అంతా మీరే నేర్చుకున్నారు.
ఎక్కడైనా నేర్పుతాం.
ఇది మామూలుగా రెండు పక్కల తోలుతుందండి, ఒక రెండు పక్కల వెళ్తుంది.
రెండు పక్కల వెళ్తుందండి, రెండు పక్కల వెళ్తుంది.
ఉమ్. దీని పని నేర్పడానికి ఎన్నాళ్ళు పట్టిందండి?
దీని పని నేర్పడానికి ఒక నెలలు పట్టింది.
ఆ ఇప్పుడు మామూలుగా ఇది దుక్కు దుక్కులు ఉంటాయండి.
దుక్కు దున్నుతుందండి, ఇసుకతోళ్ళకి వెళ్తుంది.
ఆ ఉమ్,
ఏ పని అన్నా ఏ పిండి మూటలన్నా కాలుతుంది, దేనన్నా వేసి తెచ్చుకుంటాం.
ఉమ్. చెప్పండి. ఎన్ని సంవత్సరాల క్రితం అండి ఇది పుట్టి?
నాలుగు సంవత్సరాలు అవుతుందండి.
ఆ, నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పుడు దీని తల్లి ఆల్రెడీ మీ మీ తల్లి ఇప్పుడు ఇంచుమించు తల్లిని దాటి ఉంటుందండి ఇది హైట్, తల్లిని దాటి ఉంటుంది హైట్.
మా దగ్గర ఉందండి. తల్లిని దాటి ఉంటుందండి ఇది.
దీని తర్వాత ఇప్పుడు మళ్ళీ గిత్తలు ఏమైనా ఉన్నాయండి ఇప్పుడు దీని దీని అన్ని పేదోళ్ళు.
దీని తర్వాత పేదోడు పెట్టిందండి.
ఉమ్.
మొత్తం నాలుగు గిత్తలు పెట్టిందండి.
ఆ, నాలుగు గిత్తలు.
దీని అన్నయ్య కూడా మూడు ఫస్ట్లు కొట్టాము మేము అక్కడ.
ఆహా. మీ పేరు?
ఇక్కడ ఏంటండి నావరం,
ఆ. ఇంకా ఇలాంటి పందాలు ఇక్కడ కాకుండా ఇంకెక్కడెక్కడ జరుగుతాయి?
చింతలనావరం జరుగుతుందండి, కడియం జరుగుతుంది.
ఎప్పుడండి జరిగి?
ఈ డేట్ ఇస్తాడండి వాళ్ళు ఆ ఊర్లో ఏదో పని పెట్టి పెడతారండి.
ఆహా.
ఇప్పుడు ఇది అయిపోయాక వాళ్ళు ఇస్తూ ఉంటారండి. ఒక పదిహేను రోజులు పదిహేను రోజులు గ్యాప్లు ఇస్తారు.
ఉమ్. ఉప్- అంటే ఇప్పుడు రెండో వేరే చోట ఎక్కడ జరిగేది అన్నది ఏమన్నా ఉ- ఇప్పుడు నిర్ణయిస్తారా?
ఇవాళ చెప్తారండి, ఇంకా చెప్పలేదండి, చెప్తారు.
ఈవేళ చెప్తారు. ఆ, రెండో ప్లేస్ ఎక్కడ ఉన్నదన్న. ఈ ఈ టైప్ పందాలు మామూలుగా మనకి ఇక్కడ లోకల్లో ఎన్ని చోట్ల జరుగుతాయండి అసలు ఈ పొట్లాగి?
నా నావరం జరుగుతుందండి, దొల్ల జరుగుతుందండి, మురమండ సంప్రదాయం జరుగుతుందండి, చక్రధారబంధం జరుగుతుందండి.
ఆ, ఉమ్, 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 ఉమ్. ఇవన్నీ కూడా ఈ- ఈ- ఇంచుమించు ఒక సీజన్ ఉంటది కదండి, ఈ పండగలను బట్టనో అమ్మవారిని బట్టనో దేనికంటే ఈ పాత వేరే చోటకి కూడా జరిగిన చోట్లకి కూడా వెళ్తారండి మీరు?
అవునండి, వెళ్తామండి.
ఆ, వెళ్తారు. అక్కడే అక్కడ ఏ ప- ఇదంటే ఉగాదిని పు- పురస్కరించి జరుగుతున్నాయి. మిగతా ఇంతకు ముందు జరిగినాయి.
అవి శ్రీరామరామకి కట్టెడతారు. అక్కడ లోకల్లో దేవతలు పోరేలమ్మ కట్ట ఉందండి.
ఆ,
వాళ్ళు అక్కడ వాళ్ళ ఆ తీర్థాన్ని బట్టి వాళ్ళు ఆడతారు.
ఉమ్, ఇప్పుడు దీనికి ఇప్పుడు ఇక్కడ నిర్వహించి కమిటీ వాళ్ళు వేరు ఉంటారండి. దీని జడ్జిలు ఇంచుమించు ఈ అన్ని చోట్లకి ఆ ఆ జడ్జిలు అన్ని చోట్లకి ఒకళ్ళే ఇంచు- ఆ, ఒకళ్ళే వస్తారండి.
ఆ జడ్జిలు వేరండి, ఒకళ్ళు వస్తారు.
ఆయనది ఏ ఊరండి?
ఈ ఇక్కడ టైం చెప్పి జడ్జి కూడా మా ఊరండి, పీడీ గారండి ఆయన.
ఆహా, ఓకే. ఆ, ఈ టైం చెప్పి ఆయన మిగతా అన్ని ఊర్లు మిగతా చోట్లకి కూడా ఈయనే తీసుకెళ్తారండి.
వాళ్ళు కూడా ఈయన తీసుకెళ్ళి చెప్తారు.
వీటికి మీరు సాధారణంగా పనులు వ్యవసాయం పనుల మీద చేస్తూ ఉంటారు.
అవునండి.
ఇప్పుడు ఈ ఈ పట్టు ప్రదర్శనని ఆనుకుని ఎన్ని రోజుల నుంచి మీరు ఆ పనులు ఆపి వీటిని ప్రత్యేకంగా పోషించడం ఏమైనా జరుగుతుందండి?
చేస్తాం.
ఆ,
పనులు ఆపేసాం నెలల నుంచి దానాలు గట్ట ఎక్కువ పెట్టండి, ఉలవలు కట్టిన సిమ్లు కట్టారు.
ఆ, ఉమ్, ఉమ్. వీటిని మామూలుగా డైలీ ఈ ఈ పందెం పేరు చెప్పి మామూలుగా ప్రతి నిత్యం ఉండిలో కాకుండా పందెం పేరు చెప్పి మీరు చేసే విధానాలు ఏమేమి ఎక్స్ట్రా చేస్తూ ఉంటారు వీటికి?
డైలీ ఎన్ని పోతలు వేస్తామండి.
వేడి నీళ్ళు పోతలు వేస్తారు. ఏంటంటే ఉదయమా సాయంత్రమా ఎప్పుడు?
సాయంకాలం వేస్తాం.
ఆ ఇప్పుడు ఇట్లా మీరు ఇ- ఇక్కడ మీది ఈ ఊరే, ఇప్పుడు బయట ఊరు వాళ్ళు ఉంటారు. బయట ఊరు వాళ్ళు మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇక్కడ బేటా ఏమన్నా వేసుకుంటారండి?
వేసుకుంటారండి.
వేసుకుంటారు.
ఇక్కడ
అంటే ఎన్ని రోజుల ముందు వచ్చి వేసుకుంటారండి?
పదిహేను రోజుల ముందు నుంచి వస్తారు.
పదిహేను రోజుల ముందు నుంచి వచ్చేసుకుంటారు. అంటే ఎన్ని రోజులు డైలీ వేసుకుంటారా? వచ్చే రెండు మూడు రోజులు ఒకసారి,
అబ్బా కాదండి, ఓ నాలుగు రోజులకు ఒకసారి వచ్చి చేసుకుంటారండి. ఐదు రోజులకి కానీ ఒకసారి వచ్చి చేసుకుంటారు.
నాలుగు రోజులుగా ఐదు రోజులు కానీ ఒకసారి వచ్చి వేసుకుంటారు. ఇప్పుడు మీరు నెల రోజుల ముందు నుంచి ఈ పందెం జరిగే మధ్యలో మీరు ఎన్ని బేటాలు వేస్తారండి?
నాలుగు బేటాలు ఇస్తాం.
ఓ నాలుగు బేటాలు వేస్తారు. ఇప్పుడు బేటాలు వేసేటప్పుడు ఇప్పుడు ఇది మీ ఊరు దగ్గరే కాబట్టి కొన్ని ఇక్కడే తెచ్చుకేసుకుంటారు. ఇప్పుడు బయట ఊర్లు ఉన్నాయి దూరం ఒక పది కిలోమీటర్లు అలాగా, వాళ్ళు కూడా ఇక్కడ తెస్తారు.
వాళ్ళు కూడా ఇక్కడ తెచ్చేస్తారు. తెస్తారు.
మీరు వేరే ఊరు పందానికి వెళ్ళినప్పుడు మీరు మళ్ళా ఈ వెళ్తారండి.
మేము అక్కడ కట్టుకెళ్తాం ముందుగా, బేటాలు ఇస్తాను ముందు వెళ్తామండి.
మీరు వెళ్ళిన వెళ్ళిన తర్వాత వరుసగా రోజు విడిచి రోజు వేస్తారా, రోజు వేస్తారా బేటాలు?
రోజు వేయమండి, నాలుగు రోజులకి ఐదు రోజులకి ఇస్తాం.
ఆ అవును, నాలుగు రోజులు ఐదు రోజుల కంటే మన నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చేస్తూ ఉంటారు.
మళ్ళీ వచ్చేస్తామండి ఆటో కట్టించుకుని.
ఆటో కట్టించి. ఇప్పుడు బండి అండి అప్పుడు
బండి అక్కడ వాళ్ళు ఇస్తారండి.
ఆ, అంటే బ్యా- ఆ, ఎడ్లు తీసుకుని వెళ్తారు.
మన ఆటో మీద ఎద్దులు తీసుకుని వెళ్ళిపోతే సరిపోతుంది.
ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు బయట నుంచి ఎడ్లు తీసుకొస్తారు. బండి మీ కమిటీ వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఒక బండి ఓ బండి ఉంచుతారు.
కమిటీ వాళ్ళు ఇస్తారండి.
ఏది పదిహేను ఇరవై రోజుల ముందు నుంచి కూడా ఉంచుతారు.
ఉంచుతారు.
ఆ బండి కట్టుకుని దాని మీద వేసుకుంటారు.
అవునండి.
బండి ఇప్పుడు ఓ పక్క నుంచి ఇంకో పక్క ఎడ్లు లాగుతాయండి. మళ్ళా ఇప్పుడు బండి వెనక్కి మనుషులు తీసుకుని వెళ్ళిపోతారు.
వెనక్కి మళ్ళీ మనుషులు అట్టుకుపోతారండి.
మళ్ళా దాంట్లో నుంచి చక్రాలు కట్టేస్తారు.
చెప్పాలి.
ఇప్పుడు ఈవేళ జరిగి రేపు దాంట్లో ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడు జరిగే దాంట్లో ఎన్ని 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 జతలు ఎన్ని జతలు నమోదైనాయండి?
ఇప్పుడు పదహారు అయినాయండి. ఇవాళ ఇప్పుడు వస్తాయండి. దూరం వాళ్ళు ఇవాళ వచ్చి కలుస్తారండి. మళ్ళీ వాళ్ళు
ఉహు. ఇప్పుడు ఇప్పుడు కూడా వచ్చిన మిగతా జన ఇప్పుడు వెనకాల వేస్తారండి.
వెనకాల వేస్తారండి.
అంటే ఇప్పుడు పదహారు జతలకి అయితే మీరు డ్రా తీస్తారు, డ్రా ప్రకారం వచ్చిన కొత్త జతల వాళ్ళు
అవునండి. కొత్త అన్ని వస్తాయండి, వెనకాల వేస్తాం. ఇంకా పదహారు నుంచి వెనక్కి వేస్తాం.
ఆ వెనకంటే మరి డ్రా అట్లకి మళ్ళీ సెపరేట్ గా డ్రా తీస్తారా?
ఆ నాలుగు నాలుగు వస్తే నాలుగు గంటలు డ్రా తీసి
ఆ నాలుగట్లనే డ్రా తీసి దాని తర్వాత వేస్తారు.
వేస్తారు.
ఇప్పుడు ఒక బండి బె- ఆ, పందెం అయిన వెంటనే రెండో జత వెంటనే గ్యాప్ ఎంత వస్తుందండి?
బండికి బండికి పావుగంట గ్యాప్ వస్తుంది.
ఉమ్. అంటే మీ బరిలో ఓ జత ఉండగా ఇంకో జత తీసుకొచ్చే తీసుకొచ్చేసి రెడీగా ఉంచుతారా? అలా కాకుండా ఈ బయటకు వెళ్ళిన తర్వాత
అలా కాదు, బండి అలాగా వెనక్కి వెళ్తుంటే ఇంకో జత తీసుకెళ్ళిపోతారు.
ఇంకో జత తీసుకెళ్ళిపోతారు.
అంటే ఎండ వచ్చేస్తారు.
ఉమ్.
ఆ, ఇప్పుడు చెప్పండి. మీ- ఆ, ఈ మండలం ఏది వస్తుందండి?
మాది మురమండండి, కడియం మండలం అండి.
కడియం మండలం. మీ పేరండి?
నా పేరు సురేష్ అండి, విద్యా సురేష్ అండి.
పూర్తి పేరు చెప్పండి. నితేశ్వర. ఇప్పుడు ఇంతకు ముందు ఎన్- మీ వాళ్ళు ఇంచుమించు ఎన్ని ఎన్ని ఏళ్ళ నుంచి మీరు ఈ పందాలకి ఎట్లు తీసుకొస్తున్నారు? ఈ ఎడ్లని కాదు, అసలు వీటి గురించి.
మా ఊళ్ళో ఇది వరకు వేసేవారండి. నేను వచ్చిన కాడి నుంచి కూడా ఒక గత పన్నెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఆరు కప్పులు కొట్టానండి.
ఆ, ఉమ్, ఉమ్, పన్నెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల నుంచి జతలు వేరు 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 జతలు.
వేరు వేరు
ఇప్పుడు ఇసుక తోలకం మీరు బయటకు వెళ్తారు కదండి, ఇసుక తోలకం మామూలుగా బయట ట్రిప్పులు లెక్క మామూలుగా అట్లా తోలుతారండి?
కాదండి, పని నేర్పుతానికి మడ్డు తీరిపోతేనే ఇస్తామండి, ఎవరో ఒకరికి ఇచ్చి అలాగా వేయిస్తామండి అంతే.
ఆ, ఆహా, ఎవరో ఒకరికి. ఉమ్, మామూలుగా మీకు ఇక్కడ దుక్కులు దుక్కు ఏమైనా దున్నిస్తారా?
దుక్కులు ఉంటాయండి.
మా ఇప్పుడు ఇప్పుడు కూడా ట్రాక్టర్లు వచ్చే టైంలో కూడా ఈ టైంలో కూడా దుక్కులు దున్నిస్తారండి?
దున్నుతాం,
ఉమ్,
పట్టు తోళ్ళు దంపట్టు
ఉమ్. మామూలు ఇప్పుడు పట్టు తోళ్ళకి అవి వెళ్తాయండి?
అన్నీ వెళ్తాయి.
మామూలుగా వీటికి మీకు డైలీ ఖర్చు ఎంత ఉంటుందండి ఓ జతకి?
ఒక జతకు రోజుకొచ్చి ఒక వెయ్యి రూపాయల దాకా అవుతుంది.
వెయ్యి రూపాయలకి అవుతుందండి. మీ మామూలుగా వీటికి దానాలు ఏమేమి వాడతారు?
ఉలవలండి, గంటలు, గోధుమ తోడు, సిమ్లు ఎడతాం.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. మామూలుగా ఇప్పుడు ఎట్లా పట్టు పందాలు ఇప్పుడు సీజన్ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది కదండి, వర్షాకాలం దాటిన ఇప్పుడు మీకు ఇది మొదలు ఫస్ట్ పందెం ఏదండి?
ఫస్ట్ ఇవ్వండి ఉగాదికి అండి మొదలండి.
ఫస్ట్ ఉగాది నుంచి మొదలు, ఉగాది నుంచి మీకు నెల రెండు నెలలు లైన్ ఉంటాయి.
ఓ నెల రెండు నెలలు ఉంటాయండి ఇప్పుడు.
ఈ నెల రెండు నెలల్లో కూడా ఇంకా బయట మీరు ఇంకా బయట పనికి వెళ్ళవండి ఇంకా.
ఒక ఐదు ఆరు ఇంకా బయట పని చెప్పమండి, వెళ్ళమండి, తయారులోనే ఉంటాయి, తయారు మీద ఉంటాయి.
ఉమ్, ఈ మామూలు తయారీ మీద ఉంటాయి. ఇందులో ఇప్పుడు ఓన్లీ నాటు ఒంగోలైనా లేకపోతే ఏ ఏ జతలైనా రావచ్చు, ఏదైనా రావచ్చు.
ఏ జతలన్నా కట్టుకోవచ్చండి. ఏ జెర్సీ కానీ నారెద్దులు కానీ ఏమన్నా కట్టుకోవచ్చు, ఏ అయినా కట్టుకోవచ్చు.
హెచ్ఎఫ్లు కానీ జెర్సీలు ఏ రకాలు ఉంటా ఏ సంకర ఏమున్నా కూడా కట్టుకోవచ్చు, ఏమైనా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు.
ప్రత్యేకించి ఈ జాతి అన్న బ- అదేం లేదు.
ఇవే కట్టాలన్నా గొడవ ఏముండదు, ఏముండదు.